క్రైస్తవ సమాధుల తోట స్థలాల కొరత సమస్యను ప్రభుత్వం పరిష్కరించాలని క్రిస్టియన్ యూత్ అసోసియేషన్ వ్యవస్థాపకులు గొల్లమూడి రాజాసుందరం బాబు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాలకు దళితుల ఓట్లపై ఉన్నంత శ్రద్ధ వారి సమస్యలను పరిష్కరించడం పైన లేదని మండిపడ్డారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మరి Guntur పట్టణంలో 25 సంవత్సరాల నుంచి ఒకే సమాధిలో క్రైస్తవులు, దళిత క్రైస్తవులు ఒకే సమాధిలో 3-4 శవాలను పెట్టుకుని ఇక్కడ స్థలాలన్నీ నిండిపోయి, సమాధి తోటల్లో సమాధి అన్నీ కూడా నిండిపోయి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఇక్కడ క్రైస్తవులు ఉన్నారు. ఈ క్రమంలో మరి మేము శవపేటికలతో సహా కలెక్టరేట్లకు వెళ్ళి కలెక్టరేట్ ముందు శవపేటికలు పెట్టి మాకు చర్చీలకి స్థలాలు కేటాయించాలి అని చెప్పి మేము కోరాము. ఇది శాసనసభలో కూడా మరి ప్రస్తావనకు వచ్చింది. అయినా కూడా ఇంతవరకు కాలేదు. తెలుగుదేశం హయాంలో మేనీగారు ఉన్నప్పుడు ఆయన కొంత ప్రయత్నం చేశాడు. గోరంట్ల దగ్గర స్థలం ఏర్పాటుకి స్వయంగా అధికారులను కూడా తీసుకెళ్ళాడు. అక్కడ ఆ స్థలం రాకుండా అడ్డుకున్నారు. మరి ఈ క్రమంలో ప్రభుత్వం స్పందించి నగరానికి 4 మూలల 4 శ్మశాన వాటికలు కనుక ఏర్పాటు చేస్తే ఈ క్రైస్తవుల యొక్క సమాధి తోటల్లో యొక్క సమస్య, ఒకే సమాధిలో 3-4 శవాలు పెట్టే పరిస్థితి, దుస్థితి తగ్గుతుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. క్రైస్తవుల యొక్క, దళిత క్రైస్తవుల యొక్క, దళితుల యొక్క ఓట్లు వేయించుకోవటమే కానీ ఏ ప్రభుత్వం కూడా, ఏ పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఈ సమస్యను పరిష్కరించేందుకోసం పనిచేయట్లేదని చెప్పి మేము బాధపడుతున్నాం. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కదలాలని చెప్పి మేము కోరుతున్నాం.